Hi friends, welcome back to Ammu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది ఇది అయితే అలసందల రసం ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంది. మన అత్త వాళ్ళు వాళ్ళ అత్త వాళ్ళ కాలం నుండి ఇలా ప్రిపేర్ చేస్తున్నారు. నాకైతే మా పెద్దవాళ్ళు నేర్పించినట్లు నేనైతే చేశాను. ఇంకా వీడియోలో మొత్తం ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్ చేసుకోండి. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలోకి ఒక్క రవ్వ రసం వేసుకొని తింటే ఉంటుంది అసలు, మూడు రోజులైనా చెడిపోదు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా రసం అయితే చాలా బాగా కుదిరింది. మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న వాటితోనే ఇలా రసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అలసందలు అయితే నైట్ నైట్ అయితే నానబెట్టేసాను. ఇంకా నానబెట్టేసిన తర్వాత అవి అయితే బాగా క్లీన్గా కడిగేసి, ఇంకా నైట్ నానబెట్టేసి క్లీన్గా కడిగేసి అయితే పక్కన కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా వేసేసుకున్న తర్వాత ఇవి గాలిచ్చాలి, ఎందుకంటే రాళ్ళు పాడు ఉంటాయేమో అని అవి గాలిచ్చుకొని చూసుకోవాలి రాళ్ళు లేకుండా. ఇంకా కుక్కర్లో వేసేసి కొద్దిగా తగినంత ఉప్పు అయితే వేసేసాను. ఇంకా ఇవి అయితే గ్యాస్ మీద పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఇవి ఒక ఆరేడు విజిల్ రా ఆరు విజిల్ కానీ ఐదు విజిల్ కానీ వస్తే సరిపోతుంది, ఎందుకంటే నైట్ నానబెట్టాం కాబట్టి. ఇంకా విజిల్ ఒక ఐదు విజిల్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అయితే ఒక పక్క అయితే రైస్ పెట్టాను. ఇంకా విజిల్ అయితే వస్తున్నాయి. ఐదు విజిల్ వచ్చిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేసి కుక్కర్ మూత అయితే తీసేయాలి. ఇంకా చూడండి విజిల్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇంకా కుక్కర్ మూత తీసేసిన తర్వాత చూడగానే ఉడికిపోయి ఉంటాయి. చూడండి ఎలా ఉడికిపోయాయి అలసందలు, అసలు మెత్తగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ వాటర్ అంతా పక్కన అలసందలన్నీ ఒక సైడు వాటర్ అంతా వడగేసుకునేసి ఇంకా మస్తు తిరగవాత పెట్టేదానికైతే ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఇంకా తెల్లగడ్డలు అయితే చిన్న రోట్లో అయితే నూరు పెట్టుకున్నాను. జీలకర్ర, మిరియాలు, ఇంకా దాంట్లో కొద్దిగా కొబ్బరి, తెల్లగడ్డ అయితే వేసుకొని నూరుకోవాలి. ఇంకా నూరుకున్న తర్వాత ఒక సైడ్ అయితే చూడండి జీలకర్ర అంతా తీసేసి ప్లేట్లో అయితే పెట్టుకునేయాలి. ఇంకా కొద్దిగా చింతపండు చింతపండు మూడు టమోటాలు అయితే వేసేసి బాగా ఆ టమోటాలు అంతా పిసుకొని, పిసికేసిన తర్వాత ఇంకా వాటర్ ఉన్నాయి కదా, అలసందల వాటర్ ఉడకబెట్టిన వాటర్లో అయితే వేసుకునేయాలి. ఇంకా టమోటాలు మొత్తగా నున్నగా చింతకాయ మొత్తం పిసికేయాలి. ఇంకా పిసికేసిన తర్వాత అయితే ఇవైతే ఒక సైడ్ అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత అయితే గ్యాస్ మీద పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, ఇంకా ఆవాలు మా ఆయనకి ప్రతిసారి చెప్తున్నా ఆవాలు అయితే మర్చిపోతూనే వస్తున్నాడు. ఇంకా అత్త వాళ్ళ ఇంట్లో కొన్ని ఆవాలు అయితే తెచ్చి వేసాను. ఇంకా చూడండి ఆవాలు అయితే వేసాను. ఇంకా ఇవి చిట్లిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో తినరండి కొత్తిమీర, అందుకే నేను వేయట్లేదు. ఇంకా ఆకు వేగిన తర్వాత ససవులు బాగా చిట్లిన తర్వాత అయితే ఎర్రగడ్డలు అయితే వేసుకునేయండి. వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోండి, ఎందుకంటే ఎర్రగా వేగాలి. నిజంగా రసానికి ఎర్రగడ్డలు ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇంక ఇవి అయితే వేగుతున్నాయి. ఇంకా ఒక సైడ్ అయితే ఒక సైడ్ అయితే ఇంకా చింతపండు పిసికేసి అందులో వాటర్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి వేసుకునే ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత అయితే పచ్చిమిర్చి వేసుకునేయండి. పచ్చిమిర్చి బాగా వేసుకోండి, ఎందుకంటే ఎర్రగడ్డలు పచ్చిమిర్చి ఎంత వేగితే అంత మంచిది, పచ్చివాసన లేకుండా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి ఎర్రగడ్డలు ఎలా వేగుతున్నాయి అసలు. ఇంకా అవన్నీ వేగిన తర్వాత అయితే కొద్దిగా మనం దంచుకున్న జీలకర్ర పేస్ట్, జీలకర్రని వేసేసి వేగించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోండి బాగా, అంటే మరీ ఎక్కువ వేయించుకోకూడదు. మనం రసానికి ఎలా వేయించుకుంటామో అలా వేయించుకున్న తర్వాత ఇంకా రోట్లో అయితే నూరు పెట్టింది రోట్లో అయితే నూరు పెట్టాను కదా, అలసందలు పక్కన పెట్టేసి కొద్దిగా తీసుకొని అలసందలు అయితే రోట్లో నూరానండి, కొద్ది నున్నగా. అది దీంట్లో వేసుకునేసి వేయించుకోండి బాగా, కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు పొడి, కొంచెం కారపొడి, మీరు తినే అంత ధనియాల పొడి ఒక స్పూను, పసుపు పొడి చిటికెడు, కారపొడి అయితే మీరు ఎంత తింటారో అంత కారం బట్టి. అందులో పచ్చిమిర్చి కూడా వేసాం కదా మనం, ఎంత కారం తింటారో అంత వేసుకోండి. మా ఇంట్లో ఒక రకంగా తింటారు కాబట్టి నేనైతే ఒక స్పూను అలా అయితే వేసాను. కొంచెం ఆర్చి గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. నేనైతే యాడ్ చేశాను. ఇంక ఇదైతే బాగా ఫ్రై చేసుకోండి. చూడండి ఆర్చి గరం మసాలా కొద్దిగా ఒక చిటికెడు వేసుకున్న తర్వాత అయితే ఇదైతే బాగా ఫ్రై అవుతుంది. ఇక చూడండి అయితే స్మెల్ అయితే వస్తుంది మాషాల్లా, ఎంత అంటే ఎంత బాగుందో అంత బాగుందండి నిజంగా. మొత్తం అయితే ఇందులో వాటర్ అయితే వేసేసాను. ఇంక ఈ వాటర్ మొత్తం ఇది ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో వేసుకునేయండి. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు కారం అన్నీ చూసుకున్నా. ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత అయితే నాకు కొంచెం కారం తగ్గినట్లే అనిపించింది, ఉప్పు తగ్గినట్లే అనిపించింది. అందులో అలసందలు కొద్దిగానే వేసాను కదా, వేసిన తర్వాత అయితే కొంచెం తగ్గినట్లు అనిపించి మళ్ళీ ఒక రవ్వ కారపొడి అయితే యాడ్ చేశాను. మళ్ళీ కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఈ రసం బాగా ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత అయితే దింపుకొని వేయాలి. నిజంగా చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, కొంచెం ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా ఈజీ. మన పెద్దవాళ్ళు ఎలా చేసుకొని తినేవాళ్ళు అలానే చేశాను. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. మూడు నాలుగు రోజులు అయినా చెడిపోదు. ఇంకా ఇది బాగా రసం తెల్లిన తర్వాత ఇలా కలబెడుతుంటే అబ్బా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, మాషాల్లా సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా ఇది అయి ఉడికిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా ఒక బౌల్లోకి కానీ దేంట్లో కన్నా కానీ పక్కన వేసుకునేయండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి. నాకైతే ఇది ఉడుకుతుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది. ఇంకా మసగుడ్డ తీసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసాను కదా, ఇది కొద్దిగా చల్లారిన తర్వాత అయితే బౌల్లోకి అయితే వేసేస్తున్నాను. నిజంగా ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా చేసి చూడండి. ఇంకా జ్వరాలు వచ్చినప్పుడు కూడా ఇది తింటే అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. మూడు రోజులైనా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ట్రై చేసి చూడండి. మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరింటి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ, thank you for watching.